నిబంధనలో ఆ యొక్క పస్కా పశువు వధించబడతాం. పస్కా పశువు పస్కా పశువు దేనికి గుర్తంటే దాటిపోవడానికి గుర్తు. ఏం దాటిపోతుంది? మరణము మనుష్యుని దగ్గర నుంచి దాటిపోతా ఉంది. ఎలా దాటిపోతుందంటే ఆ రక్తమును చూచి దాటిపోతాం. మీరు వెళ్ళి నా బలిపీఠం మీద జంతువును వధించి దాని రక్తములో కొంచెం తీసి మీ గుమ్మముల మీద దానిని పూయుడి అన్నాడు. మీ గుమ్మముల మీద దానిని పూచినప్పుడు మరణ దూత వచ్చినప్పుడు ఆ రక్తమును చూసి ఏమవుతుంది? ఇది దేవుని నిబంధన రక్తము కాబట్టి ఇదిగో ఇక్కడ నేను మరణము పనిచేయదని ఆ మరణ దూత దాన్ని దాటుకొని వెళ్ళిపోతాం. ఏ ఇంటి గుమ్మము మీదైతే ఆ నిబంధన రక్తము ఉండదో ఆ ఇంట్లో ఉన్న జనులు చంపబడాలి. ఆ ఇంట్లో ఉన్న జనులు చంపబడాలి. అయితే దేవుడు అంటున్నాడు, ఇదిగో నీ గుమ్మముల పైన నా నిబంధన రక్తమును పూయండి, అప్పుడు మరణ దూత మిమ్మల్ని దాటి వెళ్ళిపోతుంది. ప్రియులారా, ఒక మాట నేను చెప్తాను. ఈ రోజు కూడా చాలా మంది హైందవ సహోదరులు ఉన్నారు. హైందవ సహోదరులు తలుపుల పైన గుమ్మాల పైన ఏం చేస్తున్నారంటే చేతి గుర్తు రక్త ఈ కుంకుమలో అద్ది ఏం చేస్తున్నారు? తలుపులకి అంటిస్తున్నారు. ఇట్లా అద్ది తలుపులకి అంటిస్తున్నారు. ఏంటిది? ఎక్కడి నుంచి వచ్చింది ఇది? దేవుని నిబంధన నుంచి వచ్చింది. నీ గుమ్మాల పైన ఎందుకు ఆ రక్తాన్ని పూస్తున్నావు? నీ నీ గుమ్మాల దగ్గర ఎందుకు నిమ్మకాయకి కుంకుమ పూసి పెడుతున్నావు? నీ గుమ్మాల దగ్గర ఎందుకు కరెక్ట్ గా ఆ బూడిద గుమ్మడికాయని పగలగొట్టి ఆ రక్తాన్ని ఇటు ఇటువైపులా అరవై అటువైపు నువ్వు ఎందుకు దాన్ని విడదీసి పెడుతున్నావు అని అంటే అది రక్తానికి గుర్తది. ఆ ఆ యొక్క రక్తాన్ని చూచినప్పుడు మరణ దూత దాన్ని దాటుకొని వెళ్ళిపోతాం. అందుకే అంటున్నాడు, ఇది నా రక్తము వలనైన నిబంధన ఇది. కాబట్టి అది క్రొత్త నిబంధన అని కూడా అన్నాడు. సంఖ్యాకాండము పద్నాలుగో అధ్యాయము పద్దెనిమిదవ వచనము ఈ విధంగా రాయబడింది. సంఖ్యాకాండము పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. దోషమును అతిక్రమమును పరిహరించువాడును అపరాధిని నిరపరాధిగా ఎంచక మూడు నాలుగు తరముల వరకు దోషములను కుమారుల మీదకి రప్పించువాడనై ఉన్నాడని నీవు చెప్పిన మాట చెప్పిన మాట చొప్పున నా ప్రభు యొక్క బలము ఘనపరచబడునుగాక. హల్లెలూయా. దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, నీవు తప్పు చేస్తే నిరపరాధి రక్తమును చిందిస్తే ఆ రక్తం ఏం చేస్తుంది?